అది లోకల్ స్టేషన్కే రావాలి, ఇన్స్పెక్టర్ నేనే కనిపెట్టాలి, నేనే యాక్షన్ తీసుకోవాలి. అది నా పవర్, అర్థమైందా? సొంత ఊరు వదిలేసి ఈయన జల్సా చేయడానికి, ఊరి మీద తిరగడానికి లండన్ వెళ్తాడట. పెళ్ళాన్ని ఇక్కడ పంపిస్తారంట, తను మిస్ అయిపోతుందంట. ఈయన కానీ వచ్చి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మేము కనిపెట్టేయాలి కదా.
సార్ అలాగే
వెళ్ళి బండి తీయమను.
Sir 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 sorry sir, సారీ.
చెయ్యి మీద
మా అమ్మ అంటే నాకు ప్రాణం సార్. ఆవిడ సంతోషం కోసమే నేను లండన్కి వెళ్ళాను. కానీ నేను వెళ్ళి తిరిగి వచ్చేలోగా మా అమ్మ చనిపోయింది సార్. నిన్నే సార్ అంత్యక్రియలు చేసాం. మధ్యలో నా వైఫ్ ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో అర్థం కావట్లేదు సార్. తను ఎనిమిది నెలలు ప్రెగ్నెంట్గా ఉంది సార్. చాలా భయంగా ఉంది సార్.
సరే, నేను చూస్తాను.
ఎలాగైనా మీరే హెల్ప్ చేయాలి సార్, ప్లీజ్ సార్.
సరే,
మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, ప్లీజ్ సార్.
ఏంటి అది కాళ్ళు పట్టుకుంటామంటే? హెడ్డో ఆ కంప్లైంట్ ఇవ్వండి.
సార్, Okay sir.
Show అయిపోయింది, అంతా అయిపోయింది. నాకేం అర్థం కావట్లేదు.
ఏమండి, లోపల జరిగిందంతా నేను చూశాను. మీ వైఫ్ వైజాగ్ ఎయిర్పోర్ట్కి వచ్చి చేరుకున్నారని మీరు చెప్పిన దాన్ని ఇంకా ఇన్స్పెక్టర్ నమ్మట్లేదు. ఈ టికెట్ ఆధారాలు సరిపోవు, ఇంకేమైనా ఆధారాలుంటే తీసుకురండి.
ఇంకేం ఆధారం?
నేను చెప్పినట్టు చేయండి. తిన్నగా ఎయిర్పోర్ట్కి వెళ్ళండి. మీ వైఫ్ వచ్చిన ఫ్లైట్ నెంబర్, ప్యాసింజర్ లిస్ట్, ఆవిడొచ్చిన టైం, ఈ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసి ఇన్స్పెక్టర్కి తీసుకొచ్చి ఇవ్వండి.
ఎఫ్ఐఆర్ కాపీ లేకుండా ఎయిర్పోర్ట్లో మాలాంటి వాళ్ళు వెళ్ళడిగితే ఇస్తారా మేడం?
నేను ఒక నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి.
సరే.
కల్పన చెప్పే రుద్రని మొదటిసారి ఎయిర్పోర్ట్ లో కలిశాను.
కల్పన మేడం మిమ్మల్ని కలవమని చెప్పారు, ఇది ఉంచండి సార్.
లోపల పెట్టు. పోలీసు వాళ్ళందరూ డబ్బులు తీసుకుంటారా? మిమ్మల్ని పంపించిందే కల్పన, తను నాకు చెల్లెలాంటిది. జరిగిందంతా చెప్పింది, డీటెయిల్స్ ఇవ్వండి.
ఇదిగోండి సార్.
ఎయిర్పోర్ట్ లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూడలేకపోయినా ప్యాసింజర్ లిస్టులో అనన్య వైజాగ్ వచ్చినట్టు కన్ఫర్మ్ చేసుకున్నాం. ఎదురుగా ఉన్న టాక్సీ సర్వీస్కి వెళ్లి అనన్య పేరులో ఏదైనా టాక్సీ బుక్ అయిందా అని కనుక్కున్నాం.
సార్, అనన్య రుద్ర కదా?
అందులో అనన్యాన్ని పికప్ చేసుకున్న టాక్సీ డ్రైవర్ నెంబర్ అడిగి అతను కాల్ చేశాం.
అవును సార్, మీరు చెప్పే అమ్మాయి నేనే ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకున్నాను.
ఆవిడని డ్రాప్ చేసిన అడ్రస్ గుర్తుందా మీకు?
నేను అక్కడి నుంచి బయలుదేరి వస్తున్నప్పుడు శివాజీనగర్ దాటాక బండి బ్రేక్ డౌన్ అయ్యి ఆగిపోయింది సార్. ఆ తర్వాత ఒక ఆటో ఆపి నేనే సార్ ఆవిడ అందులో పంపించాను.
ఆ ఆటో నెంబర్ ఏదైనా నోట్ చేశారా?
ఆ నోట్ చేశాను సార్.
సార్ ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఆవిడ హస్బెండ్ మాట్లాడతారట, ఒకసారి మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
ఆ నమస్కారం, చెప్పండి బాబు.
సార్ ఇప్పుడు మీరు ఎక్కడున్నారు సార్?
ఇప్పుడు నేను గోపాలపట్నం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను.
సార్ నేను ఒక టెన్ మినిట్స్లో అక్కడికి వస్తాను, వెయిట్ చేస్తారా సార్?
బాబు ఒక కప్పు పాలు ఇవ్వు. ఆ హలో, పాపకి పాలు కొనడానికి గేటు అవతలున్న పాల బూత్ దగ్గరికి వచ్చాను.
అన్న మీరు ఏం కలర్ షర్ట్ వేసుకున్నారు?
ఆ ఆఫ్ వైట్ లో గళ్ళ చొక్కా వేసుకున్నాను.
సరే సరే అన్న, అన్న నేను మిమ్మల్ని చూసాను.
అన్న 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 చూడండి అన్న, చూడండి అన్న, అన్న చూడండి అన్న, అన్న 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 ఆటో నెంబర్ చెప్తానన్ను అన్న. రాయ్ అన్న, రాయ్ ఎత్తండ్రా.
ఎక్కడికి రా?
రే పాపోరా
రే పోలీస్ కేసు అవుతుందిరా. నా మాట విని రారా రారా.
మావా, బండి పక్కన ఆపరా
రెండు రోజుల క్రితం వైజాగ్ వస్తున్నట్టు మెసేజ్ పెట్టింది.
నీ పేరేంటి?
ఆ ఆటో నెంబర్ ఏదైనా నోట్ చేశారా?
ఆ, నోట్ చేశాను సార్.
అన్న, ఆటో నెంబర్ చెప్తానన్ను అన్న.
మావా నువ్వేం టెన్షన్ అవకరా, మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా. కావాలంటే పొద్దున్నే కమిషనర్ ఆఫీస్కి వెళ్దాం, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
పోరా, ఇంకా పోలీసులు నమ్ముతున్నావంట్రా? అనన్య గురించి తెలుసుకోవడానికి మనకు దొరికిన ఒకే ఒక సాక్ష్యాన్ని మన కళ్ళ ముందే చంపేశారు కదరా, ఇంకా అర్థం కావట్లా? మావా, మన చుట్టూ పెద్దగా ఏదో జరుగుతుందిరా. అనన్యకి అక్కడేం కాలేదు మావా, ఇక్కడికొచ్చాకే ఏదో అయింది. ఇక మీదట మనకి ఎవ్వడు హెల్ప్ చేయడరా. మనమే పరిగెత్తాలి, మనమే వెతకాలి, మనమే కొట్టాలి. నేను చెప్పినట్టు చెయ్యి. దీపిక కాల్ చేసి వెంటనే పాపం తీసుకుని మీ ఇంటికి వెళ్ళిపోమని చెప్పు.
ఇంకోసారి ఇలా చేసావో లోపలేస్తాను. నీ పెళ్ళ మొహం చూసి వదిలేస్తున్నా.
అలాగేనండి, ఇంకెప్పుడు ఇలా జరగదండి.
తప్పుకో, మీరు వెళ్ళండి.
అతని గొంతుకి వైర్ బిగించి లాక్కు వెళ్లే దృశ్యం హాస్పిటల్ బయట ఉన్న సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యింది.
రే మనకి ఎయిర్పోర్ట్లో హెల్ప్ చేసిన పోలీస్ ఆయన ఫోన్ చేస్తున్నారు.
అటెండ్ చేయి.
ఎక్కడున్నారు ఇప్పుడు?
గోపాలపట్నంలో సార్.
అక్కిరెడ్డిపాలెం సభ్య దగ్గరికి పది నిమిషాలు వచ్చేస్తాను, మీరు వచ్చేయండి.
సరే సార్, వచ్చేస్తాం సార్. డ్రెస్ అంతా బ్లడ్, ఇంకేమైనా డ్రెస్ ఉందా కార్లో?
అన్ని సూట్ కేసు కార్లోనే ఉంది.
సార్.
ఇలా రా, నువ్వేం అడుగుతావో తెలుసు. ఆ టాక్సీ డ్రైవర్ మర్డరే కదా?
అవును సార్.
వైర్లతో ఇలాంటి మర్డర్లు నాలుగు నెలల క్రితం భీమ్లీ స్టేషన్లో రిపోర్ట్ అయ్యి రామ్నగర్ కోర్టులో ఎవిడెన్స్ లేదని కొట్టిపారేశారు.
నాకు దాని డీటెయిల్స్ ఇస్తారా ప్లీజ్?
వీడి పేరు జానీ, పెద్ద కిరాయి గుండా. వీడు పనిచేసేది పార్టీ వాళ్ళకి, నల్ల డబ్బున్న వాళ్ళకి. వీడు నీ వైఫ్ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నాడంటే వీడి టార్గెట్ నువ్వా నీ వైఫా అని అర్థం కావట్లేదు.
ఎవరా మీరంతా? ఎందుకురా నా జీవితంతో ఆడుకుంటున్నారు? చెప్పరా, చెప్తావా లేదా నా కోటక? చెప్పరా, చెప్తాను, చెప్పు, చెప్పరా, ఎవర్రా మీరంతా?
రాజోల్లో పదిహేనేళ్ల క్రితం చిన్న చిన్న తగాదా కేసుల్లోనూ కొట్లాట కేసుల్లోనూ జైలుకెళ్లే నాకు భూమికి బెయిలిచ్చి బయటికి తీసుకొచ్చేది లాయర్ పాండుగారే. ఆ చుట్టుపక్కల ఊరి జనం లీగల్ క్రిమినల్ అని ఎలాంటి కేసు వచ్చినా పాండుగారి దగ్గరికే వస్తారు.
దిగులు పడకండి. నాలాంటి లాయర్ ఈ ఊళ్ళో ఉన్నంత వరకు నీతి, నిజాయితీ, న్యాయం జైల్లో పడుండాల్సిందే.
అలాంటి లాయర్ ఒకరోజు భూమిని వెతుక్కుంటూ జైలుకొచ్చారు.
ఇంకా ఎన్నాళ్ళు ఇలా జైలు బెయిలు అని జీవితాన్ని గడుపుతారు? మీ ఇద్దరికి జీవితంలో ఎదగాలనే ఉద్దేశమే లేదా?
ఉద్దేశం ఉందండి, దానికి ఏం చేయాలో తెలియదండి.
జైలు నుంచి బయటకు రాగానే నేను భూమి లాయర్ గారిని కలిశాం. ఆ రోజు ఎవరి ఊహకు అందని ఒక విషయాన్ని మాతో చెప్పారు.
రీసెంట్గా పేపర్లో ఒక న్యూస్ చదివాను. అమ్మా నాన్నల్ని ఇక్కడ ఒంటరిగా వదిలేసి ఉద్యోగానికో చదువుకో ఫారెన్ వెళ్తున్నారు కదా, వాళ్లల్లో కొంతమందే కన్నవాళ్ల మీద ప్రేమతో తిరిగొస్తున్నారు. కానీ దాదాపుగా ఎంతోమంది ఆ ఆడంబరాలకు బానిసై అక్కడే ఉండిపోతున్నారు. అది ఇక్కడున్న వాళ్ళు ఆసరాగా తీసుకుని ఒంటరిగా ఉన్న అమ్మా నాన్నల్ని చంపేసి మొత్తం ఆస్తిని దోచుకుంటున్నారు. అది మాత్రమే కాదు, వాళ్లని చంపడానికి ముందు వాళ్ల పేరు మీదున్న మొత్తం ఆస్తుల్ని వీళ్ల పేరు మీదికి మార్చి రాసుకుంటున్నారు. భూమి ఈ మధ్యలో ఎన్నో చోట్ల జరుగుతోంది.
రాజోల్లో గొప్ప ధనవంతుడైన సుబ్బయ్య గారింట్లో భూమిని లాయర్ గారు పనిలో పెట్టారు.
నమస్కారం.
చల్లగా ఉండు బాబు, చల్లగా ఉండు. జీతం గురించి చెప్పేశావుగా.
అయ్యో, ఏంటి జీతమా? మీ దగ్గర పనిచేసే అవకాశం దొరకడమే అదృష్టం అయ్యా.
సుబ్బయ్య గారు అబ్బాయి పదేళ్ల క్రితం అమెరికాకి చదువుకోవడానికి వెళ్లి అక్కడే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయాడు.
ఈ శ్రావణ మాసం వస్తే నిన్ను చూసి పదేళ్ళు అవుతుంది బాబు.
అయ్యో నాన్న, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, తర్వాత చేస్తాను, పెట్టేయ్.
అది కాదు బాబు.
భూమిని పనిలో పెట్టిన కొన్నాళ్ళకి లాయర్ గారు మాతో మాట్లాడాలని కబురు పెట్టారు.
భూమి, ఈ ఇంజెక్షన్ని ఆ ముసలోడి మెడ మీద పొడిచే. ఈ ఇంజెక్షన్ని పొడిస్తే హత్య అని ఎవ్వరూ కనిపెట్టలేరు. ఈ మందు లోపలికెళ్తే రక్తస్రావం ఆగి గుండెపోటొచ్చి చస్తారే తప్ప నీ మీద ఎవ్వరికీ అనుమానం రాదు.
మీరెలా చెప్తే అలాగే చేస్తామయ్యా.
ఇదిగో ఓ.
మీరు సగానికి సగం రేట్ చెప్తున్నారు. ఇక్కడ ఒక ఎకరం ఎంతో నాకు తెలియదు అనుకుంటున్నారా? మొత్తం యాభై ఎకరాలండి, యాభై ఎకరాలు.
బాబు, అనవసరంగా నోరు జారకు. మాట వదిలేస్తే తిరిగి తీసుకోలేం. మీ నాన్న రాసిన వీలునామా నా దగ్గరే ఉంది. ఏం చేసుకుంటావో నీ ఇష్టం.
అయ్యో అయ్యా, అయ్యా వద్దయ్యా, అయ్యా వద్దయ్యా, అయ్యా అయ్యా వద్దు, కాళ్ళు పట్టుకోరా.
దిక్కులు చూడకుండా వచ్చి కాళ్ళు పట్టుకుంటారా? తండ్రి చావుకి రాలేదు, ఆస్తి కోసం వచ్చేసావు. చావరా నా కొడక. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ఆ.